మహబూబ్ నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా మార్చాలన్న మా సంకల్పానికి, రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద చూపిస్తున్న శ్రద్ధకు, ఆ మార్గదర్శకంలో ఈరోజు మహబూబ్ నగర్లో ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలు ముఖ్యమంత్రి గారు చూడాలనుకున్న బాటలో నడుస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యను ఇంప్రూవ్ చేసుకుంటూ ప్రైవేట్ పాఠశాలలు కూడా హైదరాబాద్లో దొరికే కార్పొరేట్ విద్యను మన మహబూబ్ నగర్ బిడ్డలకు ఈ ప్రాంతంలోనే అందియాలని చెప్పి ఇక్కడ లోకల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నాయి. అలాగే ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అనేక మంది ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేసిన ప్రసిద్ధమైన విద్యా సంస్థ RISHI ఎడ్యుకేషనల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుమల హిల్స్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసుకుంటున్నారు. ఇక్కడ విద్యార్థినుల కోసం క్యాంపస్ ఒకటి ప్రత్యేకంగా నిర్మాణం చేసిండ్రు. ఆ కార్యక్రమ ప్రారంభోత్సవానికి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. క్యాంపస్ కూడా చాలా అద్భుతంగా నిర్మాణం జరిగింది. పిల్లలకు అన్ని రకాల సౌకర్యాలతో పాటు మంచి విద్యను కూడా ఇక్కడ అందించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్లో కార్పొరేట్ స్థాయి మంచి విద్యను అందించే కాలేజీలు చాలా ఉన్నాయి. మన పిల్లలను ముఖ్యంగా మహబూబ్ నగర్ చుట్టుముట్టున్న మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న తల్లిదండ్రులకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, పెద్ద పెద్ద కాలేజీలో మంచి ర్యాంకులు ఐఐటిలో కానీ మిగతా ఇంజనీరింగ్లో రావాలని చెప్పి మీరు కోరుకోవడం సహజం. దానికి మీరు హైదరాబాద్లో చైతన్య, నారాయణ లాంటి ఇన్స్టిట్యూషన్లకు పంపక్కర్లేదు. అంతకంటే బెటర్గా ప్రత్యక్ష పర్యవేక్షణలో మా మహబూబ్ నగర్ బిడ్డలు పెట్టిన కాలేజీలే ఇక్కడ చాలా ఉన్నాయి. వాటిలో ఏదో ఒక దాంట్లో మీ పిల్లల్ని చేర్పియండి. ఎక్కడో దూరంగా హైదరాబాదులో బందర్దొడ్ల లాంటి ఆ కాలేజీల్లో చేరితే పేరుకు అది గొప్ప అనిపించవచ్చు, కానీ అక్కడ చెప్పే చదువు కంటే ఎన్నో రెట్లు మంచి చదువులు ఇక్కడ ఉన్న స్కూల్స్లలో, కాలేజీలలో చెప్తా ఉన్నారు. ఇక్కడ లోకల్ టాలెంట్ చాలా ఉంది. కాబట్టి అత్యాశకు పోకుండా, గొప్పలకు పోకుండా వీలైనంత వరకు ఇక్కడ లోకల్ కాలేజెస్లో మీ పిల్లలను మీ దగ్గరనే ఉంచి చదివించుకోండి. మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఐఐటీల్లో కానీ, మంచి ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ, పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో కానీ వందల మంది ప్రతి సంవత్సరం ఈ కాలేజీలలో చదివిన వాళ్ళు మంచి ర్యాంక్స్ పొందుతూ ఉన్నారు. అంతేకాదు, మహబూబ్ నగర్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న పిల్లలు కూడా మంచి ర్యాంకులు తెచ్చుకొని ఈ సంవత్సరం 114 మంది పిల్లలు వాళ్ళు కూడా ఫ్రీ సీట్లు సంపాదించే స్థాయికి ఈరోజు మహబూబ్ నగర్ విద్య ముందుకు పోతూ ఉంది. దీనికి అందరూ సహకరిస్తూ ఉన్నారు. ముందు ముందు కూడా ఇటువంటి సహకారం మాకు లభించాలని చెప్పి కోరుకుంటూ ఈ RISHI విద్యా సంస్థలు దినదిన ప్రవర్తమానంగా వెలగాలి, మంచి విద్యను మన మహబూబ్ నగర్ బిడ్డలకు అందించాలి. ఈ కళాశాలలో చదువుకున్న పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.